Breaking news చూస్తున్నాం. హైదరాబాద్ లో ఉంటున్న నలుగురు పాక్ పౌరులకు పోలీసులు నోటీసులు ఇచ్చారు. షార్ట్ టర్మ్ వీసాలతో ఉన్న నలుగురికి పోలీసులు నోటీసులు పంపారు. రేపటిలోగా హైదరాబాద్ విడిచి వెళ్లాలని పాక్ పౌరులకు హెచ్చరికలు జారీ చేశారు. ఇక లాంగ్ టర్మ్ వీసాలు కలిగిన పాకిస్తానీలకు కేంద్రం మినహాయింపు ఇచ్చింది. కేంద్ర హోంశాఖ ఆదేశాలతో పలు రాష్ట్రాల్లో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్ లో 213 మంది పాకిస్తానీలు ఉన్నట్లు గుర్తించారు. వివిధ రాష్ట్రాల్లో ఉంటున్న పాకిస్తానీయులను పోలీసులు గుర్తిస్తున్నారు. రైట్, దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి రత్నకుమార్ లైవ్ లో అందిస్తారు. మొత్తానికి long term and short term తీసుకున్న పాకిస్తానీలను వెళ్లగొట్టడానికి మన తెలంగాణ రాష్ట్రాలు అన్ని సిద్ధం చేసుకుంది. మరి దీనిపైన మరిన్ని అప్డేట్స్ ఏంటి రత్న?
ఉగ్రదాడి అనంతరం జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి దాడి తర్వాత భారత్ కఠిన నిర్ణయాలు తీసుకుంటుంది పాకిస్తాన్ మీద. ముఖ్యంగా ఇప్పటికే అనేక కీ డెసిషన్ను తీసుకుంది. సింధు జలాలను నిలుపుదల చేయటం, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పాకిస్తానీలు, భారత్లో ఉన్నటువంటి పాకిస్తానీలు ఎవరెవరైతే ఉన్నారో వివిధ రకాల వీసాల మీద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇమ్మీడియట్ గా తమ స్వదేశానికి వెళ్ళిపోవాలి, భారత్ను విడిచినటువంటి విషయాలకు సంబంధించి కూడా కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకుంటూ కేంద్ర హోంమంత్రిత్వ శాఖ నుంచి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఆదేశాలు వెళ్ళాయి. సో అందులో భాగంగానే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం అప్రమత్తమైంది. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ నుంచి ఆదేశాల ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే పాకిస్తానీలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక నోట్ను రిలీజ్ చేస్తూ ఇమ్మీడియట్ గా హైదరాబాద్ టు తెలంగాణను వదిలి వెళ్లాలన్నటువంటి ఆదేశాలను కూడా జారీ చేయడం జరిగింది. ఇందులో షార్ట్ టర్మ్ వీసాలు, మెడికల్ వీసాలు, అలాగే లాంగ్ టర్మ్ వీసాలు, ఆయా వీసాలను బట్టి కూడా వాళ్ళ యొక్క ఇక్కడ నుంచి పంపించేటువంటి తేదీలకు సంబంధించి ఏ తేదీలలోగా వెళ్ళిపోవాలనేటువంటి విషయాలకు సంబంధించి కూడా తేదీలను ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా 27, 29 షార్ట్ టర్మ్ వీసాలు ఉన్న వాళ్ళు 27వ తేదీ వరకు దేశాన్ని విడిచి వెళ్ళిపోవాలి అనేటువంటి విషయాలను తెలియజేశారు. మెడికల్ వీసా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పాకిస్తానీయులు ఇక్కడ హైదరాబాద్, తెలంగాణ రాష్ట్ర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మెడికల్ వీసా మీద ఉంటే వాళ్ళందరూ 29వ తేదీ వరకు వెళ్ళిపోవాలి అనేటువంటి విషయాలను తెలియజేశారు. ఇక లాంగ్ టర్మ్ వీసాలకు సంబంధించి వీళ్లకు కొంత మినహాయింపు అయితే ఇవ్వడం జరిగింది. ఇక అందులో భాగంగానే ఇప్పుడు షార్ట్ టర్మ్ వీసాలను కలిగి ఉన్నటువంటి వ్యక్తులను నలుగురును గుర్తించారు. ఈ నలుగురు తక్షణమే రేపటి వరకు దేశాన్ని విడిచి వెళ్ళిపోవాలి అటువంటి ఆ విషయాన్ని కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఈ నలుగురు టు రాచకొండ, సైబరాబాద్, హైదరాబాద్ మూడు ప్రాంతాల్లో కలుపుకొని ఇప్పటి వరకు దాదాపు 213 మంది పాకిస్తానీయులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నట్లు గుర్తించినటువంటి నేపథ్యంలోనే ఇప్పటికి ఒక నలుగురిని గుర్తించారు షార్ట్ టర్మ్ వీసాలను కలిగి ఉన్నవాళ్ళు. ఈ షార్ట్ టర్మ్ వీసాలను కలిగి ఉన్నటువంటి నలుగురు పాకిస్తానీయులు ఇమ్మీడియట్ గా రేపటి దేశాన్ని వదిలి వెళ్లిపోవాలన్నటువంటి సూచనలు చేయడం జరిగింది. కఠిన ఆదేశాలు జారీ చేస్తూ ఒకవేళ ఇక్కడే ఉంటే మాత్రం కఠిన చర్యలు ఉంటాయన్నటువంటి విషయాలను కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఇక మరోవైపు లాంగ్ టర్మ్ వీసాలను కలిగి ఉన్నటువంటి వ్యక్తులకు కొంత మినహాయింపు ఉన్న నేపథ్యంలోనే మరి 29వ తేదీ వరకు మెడికల్ వీసాల మీద ఉన్నటువంటి వ్యక్తులను మరొక 2 రోజుల గడువు అనేది ఎక్స్టెన్షన్ ఉంది కాబట్టి మెడికల్ వీసాలను కలిగినటువంటి వ్యక్తులు ఎంతమంది ఉన్నారనేది కూడా ప్రస్తుతం అధికారులు అన్వేషిస్తూ ఉన్నారు. మొత్తం పోలీసు యంత్రాంగం అప్రమత్తమైంది. వాళ్ళందరినీ అలర్ట్ చేస్తూ ఎక్కడెక్కడైతే పాకిస్తానీలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా జల్లెడ పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇదిలా ఉంటే ఇటు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఒక అర్జెంటు సెక్యూరిటీ అడ్వైజర్ అనేది వచ్చింది. ఈ అర్జెంటు సెక్యూరిటీ అడ్వైజరీలో భాగంగా ఏపీ తెలంగాణలో చాలా అంటే ఎక్కువ గ్యాదరింగ్స్ అనేవి ఏర్పడేటువంటి హాట్ స్పాట్స్ ను గుర్తించారు. ఆ అలర్ట్స్ జోన్లను కూడా గుర్తించడం జరిగింది. ఆ అలర్ట్స్ జోన్లలో ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తూ ఉన్నారు. ప్రజలందరూ ఇటీవల జరిగినటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకుని ఉగ్రదాడులకు సంబంధించి అప్రమత్తంగా ఉండాల్సినటువంటి నేపథ్యంలో ప్రజలందరికీ కొన్ని సూచనలు చేయడం జరిగింది. కొన్ని ప్రాంతాలను ఎంపిక చేసి ఈ ప్రాంతాల్లో ముఖ్యంగా ఏదైతే ఉగ్రవాద కార్యకలాపాలు కొనసాగుతూ ఉంటాయో ఉగ్రవాద కార్యకలాపాలను తిప్పికొట్టేటువంటి ఆక్టోపస్ బలగాలను ఇమ్మీడియట్ గా మోహరించేందుకు కూడా ప్రణాళికలను సిద్ధం చేయడం జరిగింది. ఇప్పటికే నిర్దేశించబడినటువంటి అలర్ట్ జోన్లు ఏవైతే ఉంటాయో ఆ అలర్ట్స్ జోన్లలో ఇమ్మీడియట్ గా ఆక్టోపస్ బలగాలను మోహరించి కొంత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా తెలియజేస్తూ ఉంది కేంద్ర హోంమంత్రిత్వ శాఖ. ఇక ఇందులో భాగంగా అలర్ట్స్ జోన్లు మనం ఒకసారి గమనించినట్లయితే Secunderabad railway station, Rajiv Gandhi international airport Hyderabad, అలాగే Tirumala, Alipiri railway station, Visakhapatnam railway station, Ramakrishna beach Visakhapatnam railway station Vijayawada, Kukatpally, Nampally, Mahatma Gandhi bus station Hyderabad, Tank Bund, Jagadamba junction Visakhapatnam, Pandit Nehru bus station, MG road Vijayawada. So ఈ ప్రాంతాల మొత్తాన్ని అలర్ట్స్ జోన్ల కింద గుర్తించడం జరిగింది. ఈ అలర్ట్స్ జోన్లను గుర్తించి ఇక్కడకు చిన్న చిన్న పనుల మీద అంటే పెద్దగా అవసరం లేకుండా మాత్రం ఇమ్మీడియట్ గా అవసరం తప్ప లేనిపోని అనేవి ఈ ప్రాంతాలకు వద్దు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే పాకిస్తాన్ మీద కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. ఉగ్రవాదులకు ఇప్పటికే వార్నింగ్లు ఇవ్వడం జరిగింది. కొంతమంది ఉగ్రవాద సంస్థలు తామే జమ్మూ కాశ్మీర్ అటాక్ కు పాల్పడ్డామనంటూ కూడా బహిరంగంగా తెలియజేసినటువంటి నేపథ్యంలోనే మరి భారత ప్రభుత్వం వాటికి కౌంటర్ను ప్లాన్ చేస్తున్నటువంటి సందర్భంలో ఒకవైపున ఇప్పటికే పాకిస్తాన్ యొక్క ప్రమేయం ఉందని కూడా తెలియజేసినటువంటి నేపథ్యంలోనే కొన్ని రెస్ట్రిక్షన్స్ ను విధించినటువంటి నేపథ్యంలో వీటన్నిటిని కూడా గుర్తుపెట్టుకొని కొంత అటాక్స్ జరిగినటువంటి అవకాశాలు ఉన్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు చెప్పినటువంటి ఈ అలర్ట్స్ జోన్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి మ్యాక్సిమం వీటిని అవాయిడ్ చేస్తూ ఉండాలి. ఈ ప్రాంతాలన్నింటిని కూడా అవాయిడ్ చేసి అత్యవసరం అయితే తప్ప అక్కడకు వెళ్లాల్సి ఉంటుందన్నటువంటి విషయాలను కూడా తెలియజేయడం జరిగింది. ఇక మరోవైపు ఆ ప్రాంతాలకు వెళ్తే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఏపీ తెలంగాణలోని అలర్ట్స్ జోన్లలో ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలు ఒకవేళ ఆ ప్రాంతంలో ఎవరైనా అనుమానిత వ్యక్తులు కనిపించినా, లేకపోతే అనుమానాస్పదంగా తిరుగుతూ కనిపించినా, ఏమైనా వస్తువులు ఎవరు పట్టుకోకుండా కొన్ని గంటల పాటు ఒకచోట పెట్టి రకరకాల అంటే సస్పీషియస్ గా కనిపిస్తున్నటువంటి విషయాలన్నిటి మీద కూడా కొంత దృష్టి సారించి ఇమ్మీడియట్ గా స్థానికంగా ఉన్నటువంటి పోలీసులకు, అధికారులకు సమాచారం ఇవ్వాలన్నటువంటి విషయాలను కూడా తెలియజేయడం జరిగింది. మొత్తానికి జమ్మూ కాశ్మీర్ అటాక్ తర్వాత భారత యంత్రాంగం అప్రమత్తమైంది. మొత్తం దేశం మొత్తాన్ని కూడా చాలా అలర్ట్ చేసినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు ఏపీ తెలంగాణ కూడా రెడీ అయిపోయాయి. ఇక ఇప్పటికే నలుగురు పాకిస్తానీలను తెలంగాణ రాష్ట్రంలో గుర్తించడం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్ లో 3 కమిషనరేట్ల పరిధిలో ఉన్నారు కాబట్టి మిగతా వారి యొక్క డీటెయిల్స్ కూడా తెలుసుకుని వాళ్ళని పంపించినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఏపీ తెలంగాణలోని అలర్ట్ జోన్లను గుర్తించి వారికి కూడా పలు సూచనలు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రేనా.
Right Ratnakumar, thank you. మరో breaking news చూస్తున్నాం. పహల్గాం ఘటనపై కేంద్ర మంత్రి బండి సంజయ్ నిప్పులు చెరిగారు. పాక్ వెన్నులో వణుకు పుట్టేలా చర్యలు ఉంటాయని అన్నారు. తుపాకీ పట్టినోడు ఆ తుపాకీకే బలవుతాడు అన్నారు బండి సంజయ్. ఉగ్రవాదుల రాక్షసత్వానికి పరాకాష్ట పహల్గాం ఘటన అని బండి సంజయ్ తెలిపారు. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నట్లు పాక్ రక్షణ మంత్రి అంగీకరించినట్లు తెలిపారు. బిచ్చమెత్తుకునే దుస్థితికి చేరిన పాక్ కి బుద్ధి రాలేదని అన్నారు బండి సంజయ్. అభివృద్ధిలో దూసుకుపోతున్న భారత్ ని చూసి ఓర్వలేకపోతున్నారని అన్నారు. ఇక ప్రధాని మోదీ తీసుకునే కఠిన నిర్ణయాలకు అంతా అండగా నిలవాలని బండి సంజయ్ పిలుపునిచ్చారు.
చిట్ట చివరి వ్యక్తి కూడా సంక్షేమ ఫలాలు అందాలని చెప్పి ఒక లక్ష్యంతో, ఒక అంత్యోదయ సిద్ధాంతంతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇవాళ ముందుకు సాగుతున్నది. అందుకే అలా మారుమూల గ్రామాలకు కూడా రోడ్డు సౌకర్యం కల్పించడం కానీ అన్ని రకాల సంక్షేమ ఫలాలు అందించే ప్రయత్నం చేస్తున్నామంటే ఇవాళ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంలోని అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఖాళీలను గుర్తించి ఎప్పటికప్పుడు వాటిని మనం నియామకం చేస్తున్నాం కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం సక్సెస్ అయింది ఇవాళ. కాబట్టి ఇటువంటి ప్రయత్నం మనం ముందుకు సాగుతూ ఉన్నాం. దాంతోపాటు ఇవాళ మనకు తెలుసు, ఇవాళ make in India, standup India, startup India ద్వారా ఇవాళ ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి యూత్ తీసుకురావాలని చెప్పి ప్రోత్సహిస్తున్న ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. అందుకే 10 lakhs jobs మనం ఇవ్వాలని మోడీ గారు సంకల్పించారు. ఇప్పటికే 9,25,000 అయిపోయింది. దాదాపు ఇవాళ 51,000 ఇవాళ ఇస్తున్నాం మనం. అంటే 10 lakhs దాదాపు రీచ్ అయిపోయినాం మనం, 10 lakhs వరకు. కాబట్టి ఇట్లా అన్ని రంగాల్లో కూడా ఇవాళ మనం ముందుకు పోయే ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ దేశం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది మనకి తెలుసు. ఇవాళ కరోనా సమయంలో చైనా, అమెరికా లాంటి దేశాలు కూడా అన్ని రంగాల్లో నిర్వీర్యమవుతున్న స్థితిలో ఆత్మ నిర్భర్ ప్యాకేజ్ ఇచ్చి ఇవాళ 11వ స్థానం ఆర్థిక ప్రగతిలో 11th place ఉన్నటువంటి ఈ భారత్ ను ఇలా 5th place తీసుకొచ్చింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇంకా 2 ఇయర్స్ లో థర్డ్ ప్లేస్ తీసుకొస్తాం. 2047 ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి 100 ఇయర్స్ జరుగుతున్న సందర్భం.
మరో breaking news చూస్తున్నాం. కర్రెగుట్టపై బాంబుల వర్షం కొనసాగుతోంది. హెలికాప్టర్లతో కర్రెగుట్టపై భద్రతా బలగాలు కాల్పుల వర్షం కురిపిస్తోంది. మరి ఇప్పటి వరకు 42 మంది మావోయిస్టులు మృతి చెందినట్లు భద్రతా బలగాలు వెల్లడించాయి. మరోవైపు కర్రెగుట్ట కాల్పులపై పౌర హక్కుల సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. అంతేకాదు, హనుమకొండలో పౌర హక్కుల సంఘాలు అత్యవసర భేటీ అయ్యాయి. కర్రెగుట్టపై కాల్పులు ఆపాలంటూ డిమాండ్ చేస్తున్నాయి. మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలంటూ కోరుతున్నారు. దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి ఉపేందర్ లైవ్ లో అందిస్తారు. ఉపేందర్, మొత్తానికి కాల్పుల వర్షం కొనసాగుతూనే ఉంది. అయినా అక్కడ శాంతి చర్చలకు రావాలని పిలుస్తున్నా ఇటు బలగాలు గాని ఇటు ప్రభుత్వం గాని స్పందించకపోవడానికి గల కారణాలేంటి?
ఎస్ రీనా, ఇప్పటికే మావోయిస్టులు ఏవైతే లక్ష్యంగా కూడా అటు భద్రతా బలగాలు అయితే ముందుకు సాగుతున్నాయి. వరుసగా ఎన్కౌంటర్లతో కూడా అటు ఛత్తీస్గఢ్ అడవులు అయితే దద్దరిల్లుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఏదైతే కర్రెగుట్టలపై గత 5 రోజుల నుంచి కూడా ఈ కూంబింగ్ అయితే నిర్వహిస్తున్నారు. మావోయిస్టులు ప్రధానంగా అక్కడ సమావేశమయ్యారనే నేపథ్యంలోనే ఇంటెలిజెన్స్ నిఘా వర్గాల సమాచార నేపథ్యంలోనే ఈ కూంబింగ్ జరుగుతుందని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నారు. ఆ దిశగా కూడా ఇప్పుడు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి భద్రతా బలగాల సహకారంతో కూడా ఈ కూంబింగ్ అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే ఉదయం నుంచి జరుగుతున్నటువంటి ఎదురుకాల్పుల్లో దాదాపుగా ఇప్పటికే ఉదయం 28 మంది చనిపోయారని చెప్పేసి మనకు సమాచారం ఉంది. ఆ నేపథ్యంలోనే మృతుల సంఖ్య క్రమంగా పెరుగుతూ ఇప్పుడు 42కు చేరుకున్నట్లు కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక అధికారికంగా ధృవీకరణ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఏదైతే కర్రెగుట్టలు దాదాపుగా 100 మీటర్ల నుంచి 150 మీటర్ల ఎత్తు వరకు ఉంటాయి, నిటారుగా ఉంటాయి. ఈ నేపథ్యంలోనే అవి ఎక్కేందుకు ఏదైతే భద్రతా బలగాలకు తీవ్రంగా శ్రమించాల్సిన పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలోనే ఆ డ్రోన్ల ద్వారా, ప్రత్యేకంగా హెలికాప్టర్ల ద్వారా కూడా బాంబుల వర్షంతో కూడా ఆ ప్రాంతాన్ని అయితే గుప్పిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ నేపథ్యంలోనే ఒక కర్రెగుట్టల్లో ఉన్నటువంటి ఒక అడవుల్లో, అంటే ఆ గుట్టల్లో వీరైతే ఒక గుహలో ఉన్నట్టుగా సమాచారం నేపథ్యంలోనే ఒక్కసారిగా ఇటు హెలికాప్టర్ల ద్వారా కూడా అంటే అటు బాంబుల వర్షం కురిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ నేపథ్యంలోనే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే హిడ్మాకు సంబంధించినటువంటి కీలక నేతలు, మహారాష్ట్ర, ఒరిస్సాకు సంబంధించినటువంటి కీలక నేతలు సమావేశమయ్యారన్న నేపథ్యంలోనే వీరిపై ఈ దాడులు అయితే కొనసాగుతున్నాయి. ఇప్పటికే 42 మంది చనిపోయినట్లు కూడా అంటే ప్రాథమికంగా మనకు సమాచారం అందుతున్నప్పటికీ అధికారికంగా ఇంకా ధృవీకరించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో కర్రెగుట్టలపై అడుగడుగునా కూడా ఐఈడి బాంబులను అటు మావోయిస్టులు ఏర్పాటు చేశారు. వాటిని అన్నింటినీ కూడా నిర్వీర్యం చేస్తూ భద్రతా బలగాలు అయితే ముందుకు సాగుతున్న పరిస్థితి అయితే ప్రధానంగా కనిపిస్తుంది. ఒక్కొక్క బాంబును నిర్వీర్యం చేసే క్రమంలో ఒక జవానుకు కూడా పూర్తిగా అంటే ఐఈడిపై కాలు పెట్టడంతో రెండు కాళ్ళు కూడా పూర్తిగా అంటే దెబ్బతిన్న పరిస్థితి కనిపిస్తుంది. అతన్ని వెంటనే ఏదైతే భద్రతా శిబిరానికి తరలించి అక్కడ చికిత్స కూడా అందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక దాదాపుగా ఇప్పటికే 150 ఐఈడీలను కూడా ఇటు భద్రతా బలగాలు గుర్తించి నిర్వీర్యం చేశాయి. అయితే ఈ రోజు అంటే దాదాపుగా ఇంకొక 5 రోజులు కూడా ఈ అంటే కూమింగ్ కొనసాగుతుంది. ఇక్కడ కూడా మావోయిస్ట్ ఏరివేత లక్ష్యంగా కూడా కర్రెగుట్టలు తమ ఆధీనంలోకి తీసుకునేందుకు అటు మహారాష్ట్ర, ఒరిస్సా, ఇటు ఛత్తీస్గఢ్ ప్రాంతానికి సంబంధించినటువంటి భద్రతా బలగాలు అయితే ముందుకు సాగుతున్న పరిస్థితి అయితే ప్రధానంగా కనిపిస్తుంది. ఇక ప్రధానంగా ఏదైతే అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన గుడారాలను కూడా వారంతా కూడా క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తుకుంటే అటు గిరిజనులకు కూడా అంటే అవగాహన సదస్సులు కల్పిస్తూ అయితే భద్రతా బలగాలు అయితే ముందుకు సాగుతున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇక ఏదైతే అంటే భద్రతా బలగాలకు సంబంధించినటువంటి గుడారాల వరకు కావచ్చు, అదేవిధంగా శిబిరాల వద్దకు అటు అంటే మీడియాను కూడా అలో చేయని పరిస్థితి అయితే ప్రధానంగా కనిపిస్తుంది. ఇక ఏదైతే కర్రెగుట్టల వద్ద దాదాపుగా ఇప్పటికే భారీ సంఖ్యలో కూడా మందుగుండు సామాగ్రితో పాటు అత్యాధునిక ఆయుధాలు కూడా అంటే వారైతే అంటే గుర్తించినట్లు తెలుస్తుంది.
Right,
ప్రధానంగా ఇప్పుడు మాత్రం ఆ ప్రాంతం మొత్తం హెలికాప్టర్ల ద్వారా బాంబుల వర్షంతో దద్దరిల్లుతున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. మృతుల సంఖ్య కూడా క్రమంగా పెరిగే అవకాశం అయితే ప్రధానంగా కనిపిస్తుంది. Reena.
okay, right Upender, thank you. కాశ్మీర్లో ఉగ్రవాద దాడిని నిరసిస్తూ ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో బీజేపీ బంద్కు పిలుపునిచ్చింది. స్వచ్ఛందంగా సత్తుపల్లిలోని వ్యాపారులు, ప్రజలు బంద్ను విజయవంతం చేశారు. కాశ్మీర్కు పర్యాటకులు వస్తుంటే కొందరు ఇస్లామిక్ తీవ్రవాదులు ఓర్చుకోలేకపోతున్నారని బీజేపీ నేతలు మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని కుట్రతో ఇలాంటి దాడులు చేస్తున్నారని బీజేపీ నేతలు దుయ్యబట్టారు. మరి కార్యక్రమంలో బీజేపీ నేతలు ఈవీఎం రమేష్, పుల్లారావు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
సత్తుపల్లి నగరంలోని వ్యాపారస్తులకు, ప్రజలకు, అదేవిధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఏదైతే కాశ్మీర్లో జరిగినటువంటి దారుణ మారణ కాండకి నిరసనగా ఈరోజు బంద్ని పిలిపివ్వడం జరిగిందో దానికి మద్దతు ఇచ్చినటువంటి సత్తుపల్లి వ్యాపారస్తులు, అదేవిధంగా ప్రజలు అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మనందరం చూస్తున్నాం, 370 ఆర్టికల్ వచ్చిన తర్వాత కాశ్మీర్లో ఏదైతే విపరీతంగా కాశ్మీర్ అందాన్ని చూడటానికి ప్రజలు వెళ్తా ఉన్నారు. గతంలో కాశ్మీర్ వెళ్ళాలంటే భయపడేవాళ్ళు. ఈ రోజు ఎక్కడో స్విట్జర్లాండ్ కానివ్వండి, ఎక్కడో న్యూజిలాండ్ కానివ్వండి, ఆస్ట్రేలియా పోయేలాంటి యాత్రికులు కూడా, పర్యాటకులు మొత్తం కూడా కాశ్మీర్ ని ఇవాళ సందర్శించడానికి విదేశాల నుంచి కూడా వస్తున్నారు. బోర్డును అడ్డం పెట్టుకొని పేద ముస్లింల అవసరాల కోసం ఉపయోగించాల్సినటువంటి ధనాన్ని ఈ ఇస్లామిక్ తీవ్రవాదం కోసం వాడి ఇటువంటి దుశ్చర్యలు చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నిర్వీర్యం చేసి ఏదైతే ముస్లిం తీవ్రవాదులకి వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళని అస్థిరపరుస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని అస్థిరపరచాలనే ఉద్దేశంతో చేసినటువంటి ఇటువంటి దుశ్చర్యని ఖండిస్తూ.